హాయ్ అండి, మా Sri Lakshmi Sarees Center, shop number 22, Vaishnavi complex, Mangalagiri road, Guntur అండి. ఈరోజు క్రష్ శారీస్ చూపిస్తున్నాము. క్రష్ 5.5 మీటర్ అండి. ఇది డ్రెస్సులైనా కుట్టించుకోవచ్చు, శారీకైనా వాడుకోవచ్చు, ఆల్ ఓవర్ పర్పస్ అండి, దేనికైనా వాడుకోవచ్చు. దీనిలో ప్లెయిన్ శారీస్ క్రష్ వస్తుంది, ప్లెయిన్లో క్రష్ అనమాట. చూడండి, చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇదే కలర్ చూడండి, బేబీ పింక్ కలరు క్రష్ అండి. సూపర్గా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇంకో కలర్ చూపిస్తున్నారు చూడండి. మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనిలో కలర్స్ అన్నీ చూపిస్తున్నారు. శారీ ఓన్లీ 349 రూపాయలు మాత్రమే. 5.5 వస్తుందండి. మంచి ఫాస్ట్ మూవింగ్ అండి ఇవి. 5.5 మీటరే వస్తుంది. దీనిలో కలర్స్ చూడండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. Smooth crush sarees. Okay, thank you.